హలో అందరికీ welcome to Shannu vlogs. ఈరోజు వచ్చేసి నేను సప్త శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేశాను. నార్మల్గా నేను చాలా వరకు ఇంట్లోనే పూజలు చేయను, చాలా తక్కువ పూజలు చేయడము. అలాంటిది వ్రతం చేయడం అంటే చాలా పెద్ద విషయం నాకైతే. ఇంకా మా అక్క 2 మంత్స్ ముందే చెప్పింది, ఇలా వ్రతం చేస్తే కానీ ఏమన్నా సమస్యలు ఉన్నా తీరుతాయనేసి. నేను అప్పుడు ఇంక అనుకున్నాను నా వల్ల వ్రతం అందుకు చేయడం అయితే అవ్వదనేసి, ఇంక అందుకనేసి నేనైతే సైలెంట్ అయిపోయాను. ఎందుకు ఒక 3 డేస్ నుంచి అయితే చేయాలనిపించింది. అందుకనేసి ఇంకా వెంటనే ఫ్రైడే అయితే వెళ్ళి పూజకు కావాల్సిన సామాన్లు తీసుకొని అయితే వచ్చేసి పూజ అయితే సాటర్డేనే స్టార్ట్ చేశాను, మళ్ళీ మనసు మారకముందే. ఇంకెలా చేయాలి ఏమనేసి నాకైతే అస్సలు తెలియదు. ఇంకా అప్పుడు యూట్యూబ్లో సెర్చ్ చేశాను, చాలామంది అయితే చేశారు కదా సప్త శనివారాల వ్రతము. ఇంకా అందులో కొన్ని వీడియోలు అయితే చూశాను, ఇలా చేయాలి ఇలా చేయాలి అనేసి వాళ్ళు చెప్పిన విధంగా అయితే చేశాను. ఫస్ట్ టైం చేసినప్పుడు ఎవరికైనా చాలా వరకు డౌట్లు ఉంటాయి, అందులోనూ కొద్ది వరకు అయితే సరిగ్గా చేయరు, మిస్ అయిపోతూ ఉంటుంది కదా. ఇంకా నేను కూడా అలానే ఇంక ఇలా అంతా ప్రసాదాలన్నీ మార్నింగే ప్రిపేర్ చేసుకున్నాను. ప్రసాదాలు వచ్చేసి ఇంకా బియ్యపిండితో చలివిడి చేశాను, పెరుగన్నము, పులిహోర, అలాగే స్వీట్ పొంగలు, ఇంకా వడపప్పు, పానకం అయితే చేశాను. నా వల్ల అయినంత వరకు అయితే ప్రసాదాలు అయితే చేశాను. ఇంకా ఇన్ని చేసుకోవాల్సిన అవసరం లేదైతే అని చెప్పారు. మీకు ఎంతవరకు వీలవుతుందో అన్ని అంతవరకు చేసుకొని అయితే ప్రసాదాలు అయితే పెట్టచ్చు అన్నారు. ఊరికే పండ్లు పెట్టినా సరిపోతుందని చెప్పారు. ఇంకా నేనైతే అలాగే ఫ్రూట్స్ అవన్నీ అయితే పెట్టేశాను. ఇంకా నా వల్ల అయినంత వరకు అయితే ప్రసాదాలు చేసేసి ఇంక ఇక్కడ వచ్చేసి ప్రమిదలు అయితే బియ్యపిండితో చేసుకోవాలి కదా, బియ్యపిండితో ప్రమిదలు అయితే చేసుకున్నాను. ఫస్ట్ టైం చేశాను కదా, అంత బాగా ఏం రాలేదు. నెక్స్ట్ వీక్ ఇంకొంచెం బాగా నేర్చుకుంటాను. ఫస్ట్ టైం కదా అన్నీ, అందుకనేసి కొంచెం టెన్షన్గా ఉండింది. అందుకే వీడియో కూడా ఎక్కువగా అయితే తీయలేదు. వీలైనంత వరకు చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశారు మా ఆయన, ఇంకా అవి అయితే పెడుతున్నాను. ఇంక ఇప్పుడు ఫస్ట్ వీక్ అయితే చాలా చాలా భయంగా ఉండింది, ఎలా చేస్తాను ఏమి, ఎప్పుడు పూజలు కూడా ఎక్కువగా చేయలేదు కదా అనేసి. వ్రతం అంటే చాలా పెద్ద విషయం కదా, ఇంకా అందుకనేసి చాలా నిష్ఠగా చేయాలి అది ఇది అని చెప్పేసి చాలా టెన్షన్ ఉండింది. ఇంకా ఫస్ట్ వీక్ అయితే పూజ అయితే చాలా బాగా అయితే చేసుకున్నాను. చాలా వరకు తప్పులు అయితే ఉన్నాయి పూజ వ్రతంలో. ఇంకా నెక్స్ట్ వీక్ కొద్ది కొద్దిగా తెలుసుకొని అయితే చేస్తాను, అన్నీ ఒకేసారి అయితే తెలుసుకోలేము కదా, అందుకనేసి. ఇంక ఇక్కడ వచ్చేసి దీపాలు అయితే పెట్టేశాను, కొబ్బరికాయ కొట్టేసి. మనం ముడుపు కూడా కట్టుకోవాలి. ముడుపు వచ్చేసి నేను 2 ఎల్లో కలర్ బట్టలు అయితే తీసుకొని వచ్చాను, క్లాత్లు కొట్టేసి పీట మీదకి అయితే వేసి పెట్టాను. పీట మీద వేసేసి అలాగే స్వామివారికి కొద్దిగా బియ్యం వేసి పటం అయితే పెట్టి స్వామివారిని అలంకరించాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ముడుపు విషయానికి వస్తే క్లాత్ ఉంటుంది కదా, మామూలుగా అందరూ వైట్ క్లాత్ అయితే యూస్ చేస్తారు. నేనైతే వైట్ క్లాత్ అయితే యూస్ చేయలేదు. ఎల్లో కలర్ క్లాత్ తీసేసుకొని ఒక పాత్రలో కొద్దిగా నీళ్ళు పోసుకొనేసి కొద్దిగా గంధము, కుంకుమ, అలాగే పసుపు వేసేసుకొని బట్టను అయితే తడిపేసి అయితే ఆరేసి తర్వాత ముడుపు కట్టాను.
ముడుపు కట్టేసి అయితే మనం ఏదైనా కోరిక ఉండి సమస్య ఉండి ఏమైనా చెప్పుకొనేసి అదైతే దేవునికి ముడుపు కడితే సరిపోతుందంట. అక్కడైతే ముడుపు కట్టేసి అయితే పూజ అయితే చేసుకున్నాను. ఫస్ట్ రోజు కొద్దిగా హడావిడిగా చేసుకున్నా కూడా పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి చెప్పాల్సినవి, కాకపోతే ఎలా ఎలా చేయాలి ఏమనేసి నాకే సరిగ్గా తెలియదు కదా, అందుకనేసి అయితే నేనేమి ఎక్కువగా చెప్పట్లేదు. నెక్స్ట్ వీక్ అయితే కొద్దిగా నాకు తెలుస్తుంది, అప్పుడైతే మీకు కావాలంటే ఏవేమి విషయాలు కావాలంటే చెప్తాను. ఇంకా ఒక 10 o'clock అలా అయితే పూజ అయితే అయిపోయింది. మార్నింగ్ 4 o'clock అలా లేచాను, పూజ అయితే తొందరగా అయిపోవాలనేసి. కాకపోతే ఫస్ట్ టైం కదా, చాలా వరకు ప్రసాదాలు ఎలా చేయాలి ఏమనేసి హడావిడిలోనే టైం అంతా అయిపోయింది. మార్నింగ్ 10కి అంతా అయితే పూజ అయితే అయిపోయింది. మార్నింగ్ 10 అయిపోయిన తర్వాత పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో ఇంకా అలాగే ఉపవాసం ఉన్నాము, ఏం తినలేదు. ఇంకొకేసారి టెంపుల్కి వెళ్ళేసి వద్దామనేసి అయితే అనిపించింది. 10 o'clock కదా అయింది అది అనేసి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాం. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ తులసిమాల నాకు ఎక్కడా దొరకలేదు స్వామివారికి బాగేపల్లిలో ముందు రోజు వచ్చేసి. ఇంక ఇక్కడ గుడి దగ్గర అయితే ఉండింది తులసిమాల, స్వామివారి కోసం అయితే తులసిమాల అయితే తీసుకున్నాము. ఇంక అక్కడ దర్శనం చేసుకొనేసి వచ్చి మళ్ళీ శని మహాత్ముని గుడికి అయితే వెళ్ళాము. అక్కడే దగ్గరలో ఉంటే వెళ్తే మంచిదనేసి ఇంకా అక్కడైతే పూజ చేయించుకొని అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంకా అక్కడ శని మహాత్ముని గుడిలో ఒక కొలనులాగా ఉంది, కొద్దిగా వాటర్ ఉండి అందులో ఎంత బాగున్నాయి చేపలు అందుకు వచ్చేసి. ఇంకా అవైతే చూసుకొని అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఈవినింగ్ పూజ చేయాలి కదా స్వామివారి దగ్గర. ఇంకా మార్నింగ్ పెట్టిన ప్రసాదాలన్నీ అయితే తీసేసాను. ఊరికే అరటి పండ్లు అందుకైతే పెట్టేసి ఫ్రూట్స్ పెట్టేసి అదైతే దీపం అయితే పెడదాం అనుకున్నాను ఈవినింగు. ఇంకేం ప్రసాదం అయితే చేయలేదు ఈవినింగు. మార్నింగ్ చేసినటువంటి పక్కకైతే తీసేసాను. ఇంకా బియ్యపిండి దీపాలు అయితే ఆరిపోయాయి, అవి అయితే మళ్ళీ అయితే దీపం అయితే పెట్టట్లేదు వాటిల్లో, వేరే ప్రమిదల్లో అయితే దీపం అయితే పెడుతున్నాను. ఎవరన్నా సప్త శనివారాల వ్రతం చేయాలనుకున్నా, చేయాలంటే ఎలా వ్రతం కదా మనం ఎలా చేయగలం ఏమని భయం ఉన్నా అవి భయాలు ఏం పెట్టుకోవద్దండి, మనస్ఫూర్తిగా చేసుకోవచ్చు. హడావిడిగా అవి చేయాలి ఇవి చేయాలని ఏం లేదు, మీకు ఎలా వస్తే అలా చేసుకోండి. భక్తితో చేస్తే అన్ని కోరికలు తీరుతాయంట. అలాగే మనకి ఏమైనా సమస్యలు ఉన్నా తీరుతాయంట. నేను చాలా వరకు విన్నాను, నేను చేయాలనుకున్నప్పుడు చాలా వరకు వీడియోస్ చూశాను, అన్నీ చూసి నేను ఇలా చేయాలి ఇలా చేయాలనుకునేసి అయితే చేశాను. వెంకటేశ్వర స్వామికి తులసిమాల అంటే చాలా ఇష్టం కదా, తులసిమాల ఉండేలాగైతే చూసుకోండి. ఇంకా కలశాన్ని విషయంకి వస్తే కలశం పెట్టుకునే వాళ్ళైతే పెట్టుకోవచ్చు, కలశం పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, కొంతమంది కలశం ఉండదు ఆనవాయితీ, అలాంటి వాళ్ళైతే పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేనైతే కలశం పెట్టలేదు, మేము లక్ష్మీనరసింహస్వామికి అయితే కలశం అయితే పెడతాము. ఇంకా అందుకనేసి మళ్ళీ వెంకటేశ్వర స్వామి దగ్గర అయితే పెట్టలేదు. శనివారం శనివారం పెడతాం మేము లక్ష్మీనరసింహస్వామికి. ఇంకా అందుకనేసి వెంకటేశ్వర స్వామికి అయితే ఆ రోజు అయితే పెట్టలేదు. నేను నార్మల్గానే అయితే పూజ అయితే చేసుకున్నాను. చెప్పాను కదా మీకు ఎలా వస్తే అలా అయితే చేసుకోండి అనేసి. ఇంకా నా పూజ అయితే ఈ వీక్ అయితే చాలా బాగా జరిగింది. నెక్స్ట్ వీక్ ఈ వారం చేసిన తప్పులు నెక్స్ట్ వారం చేయకుండా అయితే చూసుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.